నమస్తే అండి, నేను మీ కాజా, మీరు చూస్తున్నారు job society YouTube channel. So friends, ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి విద్య అదేవిధంగా ఉద్యోగ వార్తలు ఏమున్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి, చివరి దాకా చూడండి, పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తే మీకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి. సో మన వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాం కదా. అదేవిధంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్త చూసినట్లయితే జీవో 371 పై మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా మంత్రి రాజనరసింహ, అదేవిధంగా సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక కమిటీని అయితే వీళ్ళు ఏర్పాటు చేయడమే జరిగింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. సో అదేవిధంగా రాష్ట్రంలో జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్ల పునర్విభజనతో తలెత్తిన ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మంత్రివర్గ సంఘాన్ని నియమించడం అయితే జరిగింది. ఈ ఉపసంఘానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారిని చైర్మన్గా, సో మంత్రులైనటువంటి శ్రీధర్ బాబు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని సభ్యులుగా నిర్వహించడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి శాంతికుమారి గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జీవో నెంబర్ 370 అంటే జీవో నెంబర్ కారణంగా ఎదుర్కొంటున్న సమస్యలను ఈ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక నివేదికను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మంత్రివర్గ ఉపసంఘం సమావేశాలకు సంబంధించి విభాగాధిపతులు తప్పనిసరిగా హాజరు కావాలని కూడా ప్రభుత్వం ఆదేశించడమే జరిగింది. సో దీనికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే రాష్ట్రంలో జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్ల పునర్వ్యవస్థీకరణ తర్వాత అప్పటికే పనిచేస్తున్నటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ ఆయా జిల్లాలు, ఆయా జోన్లు, అదేవిధంగా ఆయా మల్టీ జోన్లలో సర్దుబాటు చేసేందుకు ప్రభుత్వం ఒక జీవోను తీసుకురావడం అయితే జరిగింది. ఆ జీవో నెంబరే 317. అయితే ఉద్యోగుల సర్దుబాటు సమయంలో స్థానికతను ప్రామాణికంగా తీసుకోలేదని, సీనియారిటీ ఆధారంగా ఉద్యోగాలను ఇష్టానుసారం బదిలీ చేశారని ఉపాధ్యాయ అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో కొందరు ఉద్యోగులకు స్థానిక జిల్లా, జోన్, అదేవిధంగా మల్టీ జోన్ దాటి ఇతర ప్రాంతాల్లో శాశ్వత పోస్టింగ్లు ఇచ్చారు. సో బదిలీ చేశారు. అదేవిధంగా జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్ల వారీగా జాబితాల తయారీలోనూ వివక్షత చూపించారని సంఘాలు మండిపడ్డాయి. సో ఈ జీవో నెంబర్ 317 కింద దాదాపు 25,000 మందికి పైగా బాధిత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నట్లు సమాచారం. సో కొందరు ఉన్నత స్థాయిలో పలుకుబడిని ఉపయోగించుకొని నగరాలు, పట్టణాల్లో పోస్టింగ్లు పొందగా సీనియారిటీని ప్రామాణికంగా తీసుకొని బదిలీలు చేయడం వల్ల కొత్తగా ఎవరైతే చేరారో వాళ్ళ అలాంటి ఉద్యోగులకు తీవ్రంగా నష్టం జరిగిందని కూడా వీళ్ళు డిమాండ్ చేశారు. సో స్థానికత ఆధారంగా పనిచేస్తున్నటువంటి పలువురిని స్థానికేతర ప్రాంతాలకు శాశ్వత కేటాయింపుల కింద పంపించడం అయితే జరిగింది. సో ఉదాహరణకు చార్మినార్ జోన్ ఉద్యోగికి జోగులాంబ జోన్లో, రంగారెడ్డి జిల్లాకు చెందిన ఉపాధ్యాయుడికి వికారాబాద్లో శాశ్వత పోస్టింగ్ ఇచ్చారు. సో పంచాయతీరాజ్ విభాగంలో జోగులాంబ జోన్కు చెందినటువంటి 67 మంది ఉద్యోగులను బాసర జోన్కు కేటాయించడం జరిగింది. సో దీంతో గత రెండేళ్లుగా వాళ్ళు కుటుంబాలకు దూరంగా ఉంటూ స్థానికేతర ప్రాంతాల్లో పనిచేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. సో కొన్ని ప్రభుత్వ విభాగాల్లో పదోన్నతులు పొందిన ఉద్యోగులు బాధితులుగా మారారు. అప్పటి వరకు జిల్లాల్లో 20 ఏళ్ల పాటు పనిచేసిన జిల్లా స్థాయి ఉద్యోగులు పదోన్నతుల తర్వాత జోనల్ క్యాడర్లోకి మారడం అయితే జరిగింది. సో అయితే పదోన్నతి పొందిన క్యాడర్లోని సీనియారిటీ జాబితాలు మాత్రం జూనియర్లను అయ్యారు. అలాంటి జూనియర్లందరినీ ఇతర జోన్లకు బదిలీ చేశారు. ఇలాంటి జీవో నెంబర్ 317 సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం అయితే ఒక శాశ్వత పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించడం అయితే జరిగింది. సో దీనిలో తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. సో ప్రభుత్వ విభాగాల వారీగా క్యాడర్ స్ట్రెంత్ నిర్ణయించి స్థానికేతర ఆధారంగా సొంత జోన్లలో పోస్టింగ్లు ఇచ్చేలా సిఫార్సులు చేయాలని డిమాండ్ చేశారు. ఎక్కడైనా ఎక్కువ మంది ఉద్యోగులు ఉంటే సూపర్ న్యూమరీ పోస్టులు నిర్వహించాలని కూడా కోరడం అయితే జరిగింది. సో ఇది జీవో నెంబర్ 371 సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మీకు 27న కరీంనగర్లో ఉద్యోగ మేళానైతే ఒక నిర్వహించడం జరుగుతుంది. దానికి Max Life Insurance Karimnagar, GMR Varalakshmi Foundation హైదరాబాద్లో business associates, financial planners, marketing ఆఫీసర్ల ఉద్యోగ అవకాశాలకు 27న కరీంనగర్ జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు అధికారి దేవేందర్ రావు చెప్పడం అయితే జరిగింది. సో మీకు 18 నుంచి 35 లోపు వయసున్నటువంటి ఎవరైతే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే మీరు ఈ ఉద్యోగానికి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి మీకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, బీబీఏ, ఎంబీఏ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగ మేళకు అయితే మీరు హాజరవ్వచ్చు. సో ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్లయితే గురుకుల JL అదేవిధంగా DLకి సంబంధించినటువంటి తుది ఫలితాలు ఈరోజు విడుదలవడమే జరుగుతుంది. సో మొత్తం సంక్షేమ గురుకులాల్లో 2717 జూనియర్ డిగ్రీ లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి ఎగ్జామ్లో తుది ఎంపిక ఫలితాలను కూడా నియామక బోర్డు ఆదివారం ఈరోజు వెల్లడించడం జరుగుతుంది. జూనియర్ కళాశాలలో 1924, డిగ్రీ కాలేజీల్లో 793 అధ్యాపక పోస్టులకు సో గత ఏడాది ఆగస్టులో రాత పరీక్ష నిర్వహించడం జరిగింది. అందులో ప్రతిభ ఆధారంగా 1:2 రేషియోలో మెరిట్ జాబితాలను ఈ నెల రెండో వారంలో బోర్డు విడుదల చేసింది. సో ఈ నెల 19, 20 తేదీలో ధృవీకరణ పత్రాల పరిశీలన కూడా చేపట్టడం జరిగింది. సో ఆ వెంటనే డెమో తరగతులు కూడా నిర్వహించడమే జరిగింది. ఈ డెమో తరగతుల్లో అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా ఈరోజు తుది జాబితా అనేది విడుదల అనేది జరుగుతుంది. సో మరోసారి అర్హతల పరిశీలన కూడా ఒక న్యూస్ అయితే రావడమే జరిగింది. అంటే డిగ్రీ అదేవిధంగా జూనియర్ లెక్చరర్ పోస్టులకు 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన, డెమో తరగతులకు హాజరైన అభ్యర్థుల విద్యార్హతలను గురుకుల నియామక బోర్డు మరోసారి పరిశీలించడం జరుగుతుంది. ఈ మేరకు ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేయడమే జరిగింది. అభ్యర్థి స్థానికత, కుల ధృవీకరణ, పీజీ అదేవిధంగా సెట్ పరీక్షల్లో ఎప్పుడు ఉత్తీర్ణతలయ్యారు, నోటిఫికేషన్ తేదీ నాటికి తప్పనిసరి విద్యార్హతని సాధించారా లేదా అన్న విషయాలను కూడా ఈ 2 రోజులుగా బోర్డులు బృందాలను పరిశీలించడం జరుగుతుంది. సో ఈరోజు మధ్యాహ్నం నాటికి మనకు బోర్డు సమావేశంలో ఫలితాలను ఆమోదించి తుది ఎంపిక జాబితాలను కూడా ఈరోజు విడుదల చేసే అవకాశం ఉందని కూడా న్యూస్ అయితే ఒక సర్క్యులేట్ అవ్వడమే జరుగుతుంది. సో గ్రూప్ 1 దరఖాస్తుల ప్రక్రియ అయితే షురు చేయడమే జరిగింది. సో రాష్ట్రంలో మొత్తం 563 గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తులు అయితే మొదలయ్యాయి. ఈ నెల 23న ప్రారంభమైన ఈ ఆన్లైన్ ప్రక్రియ 14వ తారీఖుతో ముగించడం జరుగుతుంది. సో గత ఏడాది డిగ్రీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు కొత్తగా ఓటీఆర్ నమోదు చేస్తుండగా ఇతర కోర్సులు ఉత్తీర్ణులైన అభ్యర్థులు తమ ఓటీఆర్ను అప్డేట్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన వెబ్ లింక్ను వెబ్సైట్లో స్పష్టంగా కనిపించేలా టీఎస్పీఎస్సీ పొందుపరిచింది. సో 2022లో జారీ చేసిన గ్రూప్ 1 నోటిఫికేషన్కు 3.8 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా తాజాగా విడుదలైనటువంటి నోటిఫికేషన్కు దరఖాస్తుల సంఖ్య 4,50,000 మంది, అంటే అంతకంటే పైన కూడా అప్లై అయితే చేశారని కూడా ఒక న్యూస్ అయితే ఈరోజు ప్రధాన దినపత్రికలు అయితే పబ్లిష్ చేశారు. సో పీఆర్సీ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేశాయి. సో సీఎంకి వాళ్ళ యొక్క వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలోని ఉద్యోగులు పెన్షన్ల కోసం మెరుగైన పీఆర్సీని ప్రకటించి బదిలీలు, పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని రాష్ట్ర గెజిటెడ్ అధికారుల సంఘం టీజీఓ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరడమే జరిగింది. సో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో టీజీఓల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీనివాసరావు, సత్యనారాయణ, ఇతర నేతలు జగన్మోహన్ రావు, రవీందర్, ఉపేందర్ రెడ్డి, సో వివిధ సంఘాల నాయకులందరూ కూడా కలిసి వినతి పత్రం అయితే సమర్పించడం జరిగింది. సో ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ ఉద్యోగుల వాటాతో ఈహెచ్ఎస్ను మెరుగుపరచాలని కూడా కోరడం జరిగింది. సో జీవో 317తో నష్టపోయిన ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదుకోవాలని కూడా వీళ్ళు సో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని తర్వాత అంటే సీఎంకి వినతి పత్రం అందించిన తర్వాత కూడా వాళ్ళు మన సిఎస్ అయినటువంటి శాంతకుమార్ని కూడా వాళ్ళ వినతి పత్రం అయితే అందజేశారు. సో పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ని కూడా విడుదల చేయాలని కూడా వీళ్ళ యొక్క డిమాండ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈఐఆర్టీల సమస్యలను కూడా పరిష్కరించడం కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే ఏఈ అభ్యర్థుల ఆందోళన, ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏఈఈ పోస్టులకు సంబంధించినటువంటి న్యూస్ ఏంటంటే, సో ఏఈ పోస్టులకు ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళందరూ కూడా గాంధీ భవన్లో ఆందోళన చేపట్టడం జరిగింది. ఎందుకంటే హలో నిరుద్యోగి చలో గాంధీ భవన్ పేరిట వీళ్ళు ఆందోళన చేపట్టారు. So Telangana public service commission నిర్వహించినటువంటి ఏఈ పరీక్ష ఫలితాల్లో 1540 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఫలితాలు వెలువడి 6 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు వాళ్ళకైతే అధికారులు ధృవపత్రాల పరిశీలన చేపట్టి పోస్టింగ్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని కూడా వాళ్ళు ఆందోళన చేశారు. లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందే నియామక ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పీసీసీ అధికార ప్రతినిధి అయినటువంటి భవానీ రెడ్డికి వాళ్ళు వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. సో ఇది ఏఈకి సంబంధించినటువంటి ఆందోళన. అదేవిధంగా పాలిటెక్నిక్ లెక్చరర్కి సంబంధించినటువంటి తుదికి ఈరోజు విడుదలవబోతుంది. సో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి నిర్వహించిన కంప్యూటర్ ఆధారిత పరీక్షకు సంబంధించినటువంటి తుదికినైతే టీఎస్పీఎస్సీ ఈరోజు విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో తుదికి అభ్యర్థుల సమాధానాలను వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలిపారు. సో కీ పై మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉంటే వాళ్ళైతే పరిగణలోకి తీసుకొని ఫైనల్ కీ అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేటువంటి గారు గురుకుల నియామకాల్లో మార్పులు అవసరమైనటువంటి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు పలువురిని ఎంపిక, ఒక పోస్టు ఉంచుకొని మిగిలిన వాటిని వదిలేస్తున్నారు. ఫలితంగా భర్తీ కాని పోస్టులు సీఎం రేవంత్కు రేపు ప్రవీణ్ కుమార్ గారు ఒక లేఖ రాయడమే జరిగింది. దీనికి స్పందించిన సీఎం పరిష్కారానికి హామీ ఇచ్చారు. సో తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక మండలి ఉద్యోగ నియామకాల్లో మార్పులు అవసరమని, రీలింక్విష్మెంట్ విధానంలో ఉద్యోగాలు భర్తీ చేయాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కోరడమే జరిగింది. ఈ మేరకు సీఎం రేవంత్కు శనివారం అయితే లేఖ రాశారు. ఆ లేఖను ఎక్స్ వేదికగా సీఎంకు ట్యాగ్ చేశారు. సో గత ఏడాది గురుకుల board degree lecturer, PGT, TGT ఉద్యోగ నియామకాలకు వరుస నోటిఫికేషన్ జారీ చేయడంతో అర్హత గల వేలాది మంది నిరుద్యోగులు అన్ని ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుని పరీక్షలు రాశారని తెలిపారు. ఫలితాల్లో పలువురు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపిక అయ్యారని తెలిపారు. ఆ అభ్యర్థులు ఒక ఉద్యోగాన్ని ఎంచుకొని మిగిలిన ఉద్యోగాలు వదిలేయడం వల్ల అవి ఖాళీగా ఉండిపోతున్నాయని, దీనివల్ల మెరిట్ జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులకు నష్టం వాటిల్లుతుందని లేఖలో వివరించారు. ఆయన ఈ లేఖను ఎక్స్లో సీఎంకు ట్యాగ్ చేయడం అయితే జరిగింది. దీనికి సీఎం గారు స్పందించారు. సో తెలంగాణ యువతకు సంబంధించిన సమస్యలను ప్రజాప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే మీ ప్రయత్నానికి ధన్యవాదాలను కూడా మనకు రేవంత్ రెడ్డి గారు రీట్వీట్ చేయడమే జరిగింది. సో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా యువత భవితకు పునర్నిర్మించాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గురుకుల నియామకాలకు సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లేవనెత్తినటువంటి విషయాలను, సూచనలను నిశితంగా పరిశీలించి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశిస్తామని సీఎం గారు దానికి సంబంధించడం జరిగింది. ఓకే, తర్వాత ఇంటర్ పరీక్షల నిర్వహణపై గందరగోళం, సీనియర్లకు కాదని జూనియర్లకు విధులు, మాస్ కాపీయింగ్ చేసేందుకు ప్రైవేట్ యాజమాన్యాల ఎత్తులు, చక్రం తిప్పిన ప్రైవేట్ కళాశాలల అసోసియేషన్ అధ్యక్షులను కూడా ఒక న్యూస్ అయితే ఈరోజు పబ్లిష్ చేయడం జరిగింది. So TSPEAP set notification, Telangana రాష్ట్ర ఉన్నత విద్యామండలి state engineering, agriculture and pharmacy common entrance test అనేటువంటి TSEAP సెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఈ పరీక్షను హైదరాబాద్లోని జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తుంది. సో తెలుగు రాష్ట్రాల అభ్యర్థుల ఈ దరఖాస్తు మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అర్హత అభ్యర్థులు చేరదలుచుకున్న కోర్సును అనుసరించి mathematics, biology, physics, chemistry, biotechnology, biology ప్రధాన సబ్జెక్టులుగా ఇంటర్ 12వ తరగతి తత్సమాన కోర్సు పూర్తయి ఉండాలి. సో ప్రస్తుతం చివరి సంవత్సర పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. అవి కూడా ఆబ్జెక్టివ్ విధానంలో అయితే ఉంటుంది. మొత్తం 160 మల్టిపుల్ చాయిస్ ప్రశ్న అయితే ఉంటాయి. ప్రశ్నకు ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కులు అయితే ఎటువంటి నెగిటివ్ మార్కులు లేవు. పరీక్ష సమయం 3 గంటలు ఉంటుంది. ఈ పరీక్షలో మీరు అర్హత పొందాలంటే కనీసం 25% మార్కులు అయితే మీకు రావాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఈ నిబంధన అయితే ఎటువంటి వర్తించదు. సో దీనికి సంబంధించి సో మీకు దరఖాస్తు ప్రక్రియ వచ్చేసరికి ఫిబ్రవరి 26 అంటే రేపటి స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా ఒక స్ట్రీమ్కు దరఖాస్తు ఫీజు వచ్చేసరికి జనరల్ అభ్యర్థులకు 900, దివ్యాంగులు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అయితే 500 రూపీస్. సో రెండు స్ట్రీమ్లకు దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు 1800, సో దివ్యాంగులు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 1000 రూపాయలు. దీనికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే చివరి తేదీ ఏప్రిల్ 6. అదేవిధంగా మీకు ఇంజనీరింగ్ స్ట్రీమ్కు సంబంధించి మే 9, 10, అగ్రికల్చర్ అదేవిధంగా అండ్ ఫార్మసీకి సంబంధించి మే 11, 12 సంవత్సరంలో మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. పరీక్షా కేంద్రాలు హైదరాబాద్లో ఉంటుంది. నల్గొండ, కోదాడ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, సో మహబూబానగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి. సో ఈ సెంటర్లో అయితే మీకు అయితే ఎగ్జామ్లు అయితే కండక్ట్ చేస్తారు. సో ఆల్రెడీ సో JL DL తుది జాబితా అయితే ఈరోజు విడుదల అవబోతుంది. మొత్తానికి ఈరోజు అయితే ఎవరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే ఈరోజు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. JL DLకు సంబంధించినటువంటి తుది జాబితా ఈరోజు సో విడుదల చేయబోతున్నారు. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకుల నియామకాల్లో రీలింక్వేషన్మెంట్ అప్లై చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేయడమే జరుగుతుంది, డిమాండ్ చేశారు. సో దానికి రేవంత్ రెడ్డి గారికి అయితే ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ వార్తలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో సదా మీ సేవలో job society YouTube channel. So like చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ మిత్రులకు షేర్ చేయడం అంతకంటే మర్చిపోకండి. Thank you.